తమ సమస్యల పరిష్కారం కోసం AP municipal workers and employees union CITU ఆధ్వర్యంలో నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయం ముందు నిర్వహిస్తున్న సమ్మె 21వ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు మాట్లాడుతూ సమ్మె విరమణ సమయంలో తమకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని, అలాగే న్యాయపరమైన తమ సమస్యలు త్వరగా పరిష్కరించాలని, లేని పక్షంలో డిసెంబర్ 1 నుంచి సమ్మెను ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కార్మికులు, నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మున్సిపల్ కార్మికుల యొక్క సమ్మె 21వ రోజుకి చేరుకుంది. అయితే ఈ రోజు నాటికి కూడా మున్సిపల్ కమిషనర్ కానీ, అధికారులు కానీ, పాలకులు కానీ 21 రోజుల నుంచి ఉదయాన్నే వాళ్ళు డ్యూటీ చేసుకొని 10:30కు వచ్చి ఈ శిబిరంలో కూర్చొని దాదాపు 1:30 దాకా ఈ యొక్క ధర్నా కొనసాగిస్తూ మళ్ళీ మధ్యాహ్నం డ్యూటీలో పోవటం జరుగుతూ ఉంది. ఈ రోజు నాటికి వాళ్ళ యొక్క 60 సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళకి వాళ్ళ వారసులకి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి ఈ యొక్క శిబిరంలో కూర్చున్నటువంటి కార్మికులందరూ కూడా కఠోర దీక్షతో ఈ యొక్క ధర్నా కొనసాగిస్తున్నారు. మున్సిపల్ కమిషనర్ నోటుకుండా ఈ రోజు నాటికి ఏ ఒక్క హామీ ఇచ్చినటువంటి పాపాన బాలేదు. ఈయన వచ్చిన కాడి నుంచి ఒక్క సమస్య కూడా మున్సిపల్ కార్మికులకి ఏ ఒక్కటి కూడా పరిష్కారం కాలేదు. కాకపోగా హామీలు అయితే వస్తున్నాయి తప్ప ఏది కూడా పరిష్కారం కాల. గత 14-15 రోజులు సమ్మెకాలం జరిగినటువంటి క్రమంలో ఎమ్మెల్యే గారు, కమిషనర్ గారు మీడియా ముందరు 15 రోజులు సమ్మె సందర్భంగా జీతాలు ఇస్తామని చెప్పాడు. అవి ఇవ్వలా. అదేవిధంగా రిటైర్డ్ అయినటువంటి రిటైర్డ్ బెనిఫిట్స్ ఇస్తానని చెప్పారు, అది కాల. అట్లాగే వారసులకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు, ప్రయత్నం చేస్తామని చెప్పారు, ఖచ్చితంగా ఇవ్వాలని కూడా చెప్పున్నాము. ఏ ఒక్క సమస్య కూడా కాలేదు. కాబట్టి ఈ నెలాఖరు వరకు ఈ ధర్నా ఇదే విధంగా ఈ టెంట్ లో కొనసాగద్ది. ఈ నెలాఖరు కూడా అధికారుల వైపు నుంచి కానీ ఎటువంటి స్పందన రాకపోతే వచ్చే నెల 1వ తారీఖున ఈ నెలాఖరులో సమావేశం వేసుకొని ఖచ్చితంగా సమ్మెలోకి పోయేదానికి వెనకాడమని చెప్పి తెలియజేస్తున్నాం. దీనికి అంతటికీ ఈ సమస్యలు పరిష్కరించకపోవటమే ఈ అధికారులు మొండి వైఖరి నిర్లక్ష్యం వల్లనే మేము ఈ నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పటికైనా తక్షణం ఈ సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఈ రోజు డిమాండ్ చేస్తా ఉన్నాం మిత్రులారా.
నెల్లూరు నగరపాలక సంస్థలో పనిచేసే ఆప్కాస్ ఉద్యోగులు 21 రోజుల నుంచి కార్పొరేషన్ ప్రధాన గేటు ముందు టెంట్ వేసుకొని 21 రోజుల నుంచి మా న్యాయమైన సమస్యలు పరిష్కరించండి, మీరు ఇచ్చిన మాట ప్రకారం సమ్మెకాలం జీతం ఇవ్వండి, 60 సంవత్సరాలు నిండినటువంటి 93 మందిని నిర్దాక్షిణ్యంగా పనిలోంచి నెట్టేశారు. మిగతా నెల్లూరు రాష్ట్రంలో అనంతపురం మిగతా అనేక మున్సిపాలిటీలు కార్పొరేషన్లో వారి స్థానంలో వారి వారసులను పెట్టుకున్నారు, మన నెల్లూరులో పెట్టుకోలేదు. చనిపోయినటువంటి వారసులకి మొన్నటిదాకా ఉద్యోగాలు గత ప్రభుత్వ హయాం దాకా ఇస్తున్నారు, ఇప్పుడు నిలిపేశారు. ఇదేం అన్యాయం, మమ్మల్ని ఈ విధంగా ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి మంచినీటి సరఫరా, వీధి లైట్లు, డ్రైనేజీ, పారిశుద్ధ్యం, డ్రైవర్లు, మొత్తం అన్ని విభాగాల కార్మికులు ఈ టెంట్లో భాగస్వాములయ్యి శాంతియుతంగా పనులకు ఏ రకమైనటువంటి ఇబ్బందులు కలగకుండా ఉదయం 5 నుంచి వెళ్ళి పనులు చేసుకొని మరలా ఇక శిబిరం దగ్గరకు వచ్చి ధర్నాలో పాల్గొని మరలా వెళ్ళి పనులు చేసుకొని ఇలా 21 రోజుల నుంచి మా అధికారులు ఆలోచిస్తారు, పాలకులు ఆలోచిస్తారు, మా సమస్యలు పరిష్కరిస్తారని చెప్పి ఇక్కడ ధర్నాలు చేస్తూ ఉంటే ఇదే గేటు గుండా లోపలికి వెళ్తున్నారు కమిషనర్ గారు, రూరల్ ఎమ్మెల్యే గారు, లేకపోతే డిప్యూటీ మేయర్లు, మేయర్లు, అధికారులు మొత్తం అందరు లోపల పోతున్నారు. కానీ ఈ టెంట్ గురించి ఇక్కడ టెంట్ వేస్తున్నారే, వాళ్ళు ఇక్కడ ఉద్యోగులే, వారి శ్రమతోనే కోట్ల రూపాయలు పన్నులు వస్తున్నాయి, ఖజానా నిండుతుంది. ఇంటి పన్నులు వచ్చినా వారి శ్రమే, మంచినీళ్ళ పన్ను వచ్చినా వారి శ్రమే. ఈరోజు కార్పొరేషన్ ఖజానా మొత్తం వందల కోట్ల రూపాయలతో నిండుతుందంటే ఈ కార్మికుల శ్రమ ఫలితమే. కార్మికుల గురించి బాధలు పట్టించుకోకుండా కుర్చీలాట మొదలు పెట్టారు. ఇప్పుడు కార్పొరేషన్లో రాజకీయాన్ని కుర్చీల చుట్టూ తిప్పడానికి శ్రీకారం చుట్టారు. సరే, మీ బాధలు మీవి, మీ కుర్చీలాట, మీ వ్యవహారాలు ప్రజలు చూస్తున్నారు. కానీ ఈ నెల్లూరు నగరపాలక సంస్థలో ఉన్నటువంటి ఈ కార్మికుల యొక్క సమస్యలు పరిష్కరించకుండా మీరు ఈ రకమైన సాత్సారం చేస్తే నవంబర్ 30వ తారీఖు దాకా ఇప్పుడే డిప్యూటీ కమిషనర్ చెన్నుడు ఉన్నారు, ఆయనకి అర్జీ ఇచ్చొచ్చాము. మీరు ఈ రకమైనటువంటి నాంచివేత ధోరణి, నిర్లక్ష్య ధోరణి సమంజసం కాదు. నవంబర్ 30వ తారీఖు లోపు కానీ మీరు సమస్యలు పరిష్కరించకపోతే 30 తర్వాత విధులు బహిష్కరించి సమ్మెలోకి పోవాల్సి వస్తుంది. దీనికి కారణం మీ అధికారులు, పాలకుల యొక్క తీరే. కాబట్టి ప్రజలందరూ కూడా గుర్తించాలి. కార్మికులు, ఉద్యోగులు అడుగుతున్నటువంటి సమస్యలు పట్టించుకోకుండా ఈ పాలకులు, అధికారులు వ్యవహరిస్తున్న తీరు ఫలితంగానే నవంబర్ 30 తదుపరి ఏ క్షణంలోనైనా సరే విధులు బహిష్కరించి సమ్మెలోకి వెళ్ళేటటువంటి ఈ పోరాటం ఉధృతం కాబోతుంది. అందరూ సహకరించి కార్మికులకు మద్దతును అందించాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మంత్రి గారు అంటే మంత్రి గారికి తెలియకుండా, మంత్రి గారు నోటీసులో లేకుండా ఈ సమ్మెకాలం జీతం ఆగుందా? మంత్రి గారికి తెలియకుండా రాష్ట్రంలో మిగతా చోట్ల 60 సంవత్సరాలు నిండిన వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తే ఇక్కడ మంత్రి గారికి తెలియకుండా ఈ కమిషనర్ ఉద్యోగాలు ఆపాడా? కాబట్టి మంత్రి గారికి తెలియకుండా, మంత్రి నోటీసులో లేకుండా ఇవి జరుగుతున్నాయని మేము అనుకోవడంలా. ఒక రకంగా చెప్పాలంటే రూరల్ ఎమ్మెల్యే గారేమో ఇమ్మని కమిషనర్ ముందే మీడియా ముందు వచ్చి చెప్తే దాన్ని ఎవరు ఆపారు? మంత్రి గారు ఆపారా, లేకపోతే ఇంకెవరన్నా ఆపారా? అది వాళ్ళు తెలుసుకోవాలి. కాబట్టి ఇది సరైనటువంటి పద్ధతి కాదని మేము కోరుకుంటున్నాం.